నిన్న ముఖ్యమంత్రి గారు వచ్చిపోయారు. ఈ యొక్క ఉప ఎన్నిక వాస్తవంగా మనం కోరుకుంటూ వచ్చినట్టు ఉప ఎన్నిక కాదు. వాస్తవంగా రావాల్సినటువంటి ఉప ఎన్నికలు మరి ఈ యొక్క telangana లో ప్రధాన ప్రతిపక్ష పాత్ర వహించమని చెప్పేసి ముప్పై ఎనిమిది మందిని brs పార్టీకి ఎమ్మెల్యేలు గెలిపిస్తే మరి పన్నెండు మంది టిఆర్ఎస్ ప్రభుత్వంలోకి వదిలేసి టిఆర్ఎస్ పార్టీని congress పార్టీకి వచ్చినటువంటి ఆ పన్నెండు స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తాయనుకున్నాం. కానీ మరి అనారోగ్య అనారోగ్య కారణాలతో మరి గోపీనాథ్ గారు మృతి చెందినందుకు ఈ యొక్క ఉప ఎన్నిక వచ్చింది. కానీ ఈ యొక్క ఉప ఎన్నిక ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా, telangana ప్రజలందరూ కూడా ఈ యొక్క జూబ్లీహిల్స్ యువకులపైన, ప్రజలపైన ఈ యొక్క telangana ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఎందుకంటే congress పార్టీ మరి మోసం చేసి ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల హామీలు.